కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ గడి నుడి. రచయిత చిలుకూరి దేవపుత్ర గారు. జైళ్ల శాఖలోనూ రెవెన్యూ శాఖలోనూ పనిచేసి డిప్యూటీ తహసీల్దార్గా పదవీ విరమణ చేశారు చిలుకూరి దేవపుత్ర గారు. వీరి పేరు వినగానే ఏకాకి నౌక చప్పుడు, ఆరు గ్లాసులు, గురుదక్షిణ, బందీ, రెండు రేళ్లు నాలుగు వంటి అనేక బరువైన కథలు గుర్తొస్తాయి. అణగారిన వర్గాల వారి జీవితాలను కళ్లకు కట్టే కథలను ఎలా రచించారో, ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే సగటు గుమస్తా జీవితాలను గురించిన వ్యంగ్య కథల్ని, కొన్ని హాస్య కథల్ని కూడా అంతే సమర్థవంతంగా రచించారు దేవపుత్ర గారు. వీరి కథలు వంకర టింకరవో, ఆరు గ్లాసులు, ఏకాకి నౌక చప్పుడు, చివరి మనుషులు, బందీ అనే కథా సంపుటాలుగా వెలువడ్డాయి. నవలలు అద్దంలో చందమామ, పంచమం, చీకటిపూలు, కక్షశిల. చిలుకూరి దేవపుత్ర గారు ఎన్నో బహుమతుల్ని పురస్కారాల్ని పొందారు. పంతొమ్మిది వందల తొంభైలో ఆరు గ్లాసులు కథా సంపుటికి గాను నూతలపాటి గంగాధరం సాహిత్య పురస్కారం, తొంభై ఆరులో ఏకాకి నౌక చప్పుడు కథా సంపుటికి గాను హిమబిందు అవార్డు, పంతొమ్మిది వందల తొంభై ఆరులో పంచమం నవలకు అమెరికా తెలుగు అసోసియేషన్ వారి నవలల పోటీలో తృతీయ బహుమతి లభించింది. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో పంచమం నవలకు ఉండేలా సాహితీ సత్కారం, రెండు వేలులో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారి ధర్మనిధి పురస్కారం, రెండు వేల ఒకటిలో చాసో స్ఫూర్తి సాహితీ పురస్కారం, రెండు వేల మూడులో విశాలాంధ్ర ప్రచురణాలయం వారి స్వర్ణోత్సవ సాహితీ పురస్కారం లభించాయి. ప్రస్తుత కథ గడినుడి ఆంధ్రప్రభ వీక్లీలో మార్చి పదహారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ప్రచురితమైంది. మరి వినండి చిలుకూరి దేవపుత్ర గారి కథ గడి నుడి.
అన్ని సుఖాల్లోకి గొప్ప సుఖం చలికాలంలో వేడినీళ్లతో స్నానం చేయడం. అందుకే ఉదయం వేళ ఒక పట్టాన నేను బాత్రూం వదిలి రాను. నాకు కవిత్వం రాదు కానీ వచ్చుంటే ఓ డజను కవితల్ని బాత్రూంలోనే అల్లేసుందును. సరిగ్గా అలాంటి సమయాన బాత్రూం తలుపు చప్పుడైతే ఎవరు అన్నాను. వెంకటేశ్వర్లు మావయ్య నిన్ను తొందరగా రమ్మంటున్నాడన్నయ్యా అంటూ మా చెల్లి గొంతు వినపడింది. దేనికిటా తొందర? కాస్త విసుగ్గానే అన్నాను. ఏమో, ఏం చెప్పలేదు మావయ్య. సర్లే తొందరగా వస్తున్నానని చెప్పు మాధవి అని అన్నానే కానీ నాకు వేణీళ్ల సుఖాన్ని వదులుకొని వెళ్లాలని లేదు. వెంకటేశ్వర్లు మావయ్య నాకు స్వయాన మేనమామ, అంటే మా అమ్మకు చివరి తమ్ముడు అన్నమాట. వయసులో నాకంటే ఏడెనిమిదేళ్లు పెద్దయి ఉంటాడు. పిచ్చి కాని పిచ్చి మీద ఎవరైనా పరిశోధన చేయాల్సి వస్తే గళ్ళ నుడికట్టు పిచ్చి ఉన్నవాళ్ళని తమ పరిశోధనలో చేర్చమని మనవి చేసుకుంటాను. సరిగ్గా అలాంటి పిచ్చి ఉన్నవాడు మా వెంకటేశ్వర్లు మావయ్య. ఆయనకి పిచ్చి ఎప్పటి నుంచి పట్టుకున్నదో ఇది మిద్దం చెప్పడం కష్టం. కానీ పాతికేళ్ల క్రితం ఆరుద్ర గళ్ల నుడికట్టుతో ప్రారంభమై శ్రీశ్రీ పదబంధ ప్రహేళికతో ముదిరిపోయి ఉంటుందని నా అనుమానం. నిజానికి తెలుగులో మావయ్యకున్న పదజ్ఞానం తక్కువే. అయితే అతని మొండి పట్టుదల మాత్రం ఎవరినైనా ఆశ్చర్యపరుస్తుంది. ఈ మధ్య ఆంధ్రప్రభ వీక్లీలో గడి నుడి ప్రారంభమైనప్పటి నుంచి అందులోని ఏ ఒక్క పదం దొరక్కపోయినా నిద్రాహారాలు మాని దానికోసం ఆలోచించేవాడు. ఎప్పుడైనా జుట్టు కూడా పీక్కునేవాడు. నాకు గడినుడి పూరించడం ఇష్టమే కానీ జుట్టు మాత్రం పీక్కోను. ఏ మధ్యాహ్నమో నేను భోంచేసి అలా నడుము వాలుస్తుంటే ఉన్నట్టుండి ఊడిపడతాడు మావయ్య. ఒరే భాను, ఆ పత్రం తీగతో పాకితే కలుగుతుంది క్షోభ అంటాడు. ఎన్నక్షరాలు మావయ్య అనేస్తాను. నాలుగు అక్షరాలు ఉండాలిరా, అడ్డంలో ఆపద వస్తుంది అంటే ఇది కూడా ఆతోనే మొదలవుతుందన్నమాట అంటాడు మావయ్య. మావయ్య మాటలకి జవాబు ఇవ్వడం నాకెంత అలవాటైపోయిందంటే, ఓ ఆదివారం నాడు టీవీలో వన్డే క్రికెట్ మ్యాచ్ చూస్తున్నాను. రాత్రంతా ఒకటే ఒళ్ళు నొప్పులు, తెల్లవారుతున్నట్టే జ్వరం. నన్ను ఉద్దేశించి మాట్లాడుతున్నాడు మావయ్య. ఎన్నక్షరాలు, అడ్డం నిలువుగళ్ళలో పదాలేవైనా దొరికాయా అన్నాను. మా తమ్ముడు అమ్మ నవ్వుతున్నారు. నా పరిస్థితి అర్థం చేసుకుని మాధవి, మావయ్యకి జ్వరం వచ్చిందిటన్నయ్యా అంటూ నొక్కి చెప్పేటప్పటికీ నాకు నవ్వు ఆగలేదు. అపారమైన తెలివితేటలున్న వాళ్లే అలా గళ్ళని పూరించగలరని ఆయనకి గొప్ప విశ్వాసం. ఏ పదమైనా దొరకకుండా తన్ని ఇబ్బందిలో పడేసిందా ఓ పెద్ద గుట్టపడేన్ని సిగరెట్టు పీకలు, చిన్న సైజు దిబ్బంత బూడిద టేబుల్ మీద తయారై ఉంటాయి.
ఓ రోజు అర్ధరాత్రి తలుపులు ధనాధనామంటూ శబ్దమవుతూ ఉంటే నాకు మెలకువ వచ్చేసింది. ఈలోగా మా నాన్న వెళ్ళి తలుపు తీశాడు. వెంకటేశ్వర్లు మావయ్య కనబడ్డంతోటే కంగారు పడిపోయాడు. వాళ్ళింట్లో ఎవరికైనా సీరియస్గా ఉందేమోనని అడిగాడు. అదేం లేదంటూ సప్త సముద్రాల కవతల ఆ చెట్టు తొర్రలోనే అతగాడి ప్రాణం దొరికింది బావా, దొరికింది అన్నాడు. మా నాన్న నిద్రమత్తు సగం వదిలినట్లే, ఒరే నా ప్రాణం తీయమాకు, ఆ గదిలో భానుమూర్తిగాడున్నాడు వెళ్ళు అంటూ ఉంటే నాకు నవ్వొచ్చింది. ఒరే భాను లేరా, దొరికిందిలే అతగాడి ప్రాణం, సప్త సముద్రాల కవతల అంటూ ముసుగు తన్ని పడుకుని ఉన్న నా దుప్పటిని లాగి, మనం నిన్నంతా దానికోసం ఎంత తన్నుకొని చచ్చాం, చివరికి రామచిలుకలోన అని పూరించాం, అందుకే తక్కిన గళ్ళు పూరించలేకపోయాం, ఇప్పుడు దొరికింది రోయ్. అబ్బా అదేమిటో చెప్పు మావయ్య, అనవసర సస్పెన్స్ థ్రిల్లు ఎందుకు గాని అంటూ విసుక్కుని దుప్పటిని గొంతు వరకు కప్పుకున్నాను. తొందరపడకురే, అతగాడి ప్రాణం అంటే రాక్షసుడి ప్రాణం. ఇప్పుడు రెండవ గడిలో రాఘవుడే, మూడో గడిలో సుర, నాలుగవ గడిలో ప్రాణదానం సరిపోతాయి అంటూనే ఇక తన కర్తవ్యం అయిపోయినట్లు నా దుప్పట్లో దూరేసి పడుకున్నదే తడవగా గుర్రు పెట్టి నిద్రపోయాడు. అత్తయ్య మీద ఆ క్షణంలో జాలేసింది నాకు. అత్తయ్య అంటే జ్ఞాపకం వచ్చింది. కొన్నాళ్ల కిందటి మాట. మామయ్య పెళ్లి జరుగుతోంది. అత్తయ్య సిగ్గుతో తల వంచుకుని పీటల మీద కూర్చునుంది. అప్పుడప్పుడు ఓరకంట చూస్తోంది. తెల్లటి తలపాగాతో బాసికం కట్టుకుని ఎంతో అందంగా ఉన్న మా మావయ్య వంక. అయితే మావయ్యకి ఓరచూపులు కోరచూపులు అలవాటు లేకనో మరెంచేతనో దూరంగా పందిరి కవతల ఉన్న జనం కేసి చూస్తూ ఉన్నాడు. పురోహితుడు మంత్రాలు ఏకధాటిగా చదువుతున్నాడు. సరిగ్గా అప్పుడు మావయ్య ఏదో అన్నట్టయితే పురోహితుడు మంత్రాలు చదవడం ఆపేసి అడిగాడు, ఏమిటి బాబు, ఏం కావాలి? ఆ ఏం లేదు, ప్రతి పెళ్లిలోనూ సజీవమైన టేప్ రికార్డర్ ఏమిటా అని మూడు రోజుల నుంచి ఆలోచిస్తూ ఉన్నా, ఇప్పుడు దొరికింది. ఆ టేప్ రికార్డర్ దొరికిందా? ఎప్పుడు? ఏది? ఇప్పుడే. మీరే ప్రతి పెళ్లిలోనూ సజీవమైన టేప్ రికార్డర్ మీరే. మంత్రాలన్నీ ప్రతి పెళ్లిలోనూ టేప్ చేసినట్లు ఒక్కటే వినిపిస్తారు మీరే. అంటే పురోహితుడు. అప్పుడు ఐదు నిలువు రోహిణి, ఏడు నిలువు తుగ్లక్ అంటూ తక్కిన గళ్ళన్నీ కళ్ళెదుటే ఉన్నట్టు టపీ టపీమని పూరిస్తుంటే పురోహితుడు మంత్రాలు మరిచి నోరు తెరిచి అలా చూస్తూ ఉండిపోయాడు. ఆ సమయంలో అక్కడే నవ్వలేక పందిట్లోంచి బయటికి పరిగెత్తుకెళ్ళి ఓ అరగంట నవ్వాను.
ఏది ఏమైనా మావయ్యలో మట్టుకు ఓ విషయంలో మా చెడ్డ సిన్సియారిటీ ఉంది. అదేంటంటే, గొప్ప ప్రేమలో పడ్డ ప్రేమికుడు వంద మంది అమ్మాయిల్లోని తన ప్రియురాల్ని తప్ప మరొక్కరిని ఎలా చూడడో, అలాగే తను కొన్న పత్రికలో కథలున్నా, కవితలున్నా, సీరియల్స్ ఉన్నా వేటిని చూడకుండా ఒక్క గడినుడినే చూస్తాడు. ఇన్ని అనుభవాల్లోనూ ఒక్క అపశృతి, ఒక్కసారన్నా గడినుడి ఆల్ కరెక్ట్ కాకపోవడం. అయినా పట్టువదలని విక్రమార్కుడు మా వెంకటేశ్వర్లు మావయ్య. ఒరే భాను, ఇంకెంతసేపు నీ స్నానం అంటూ మావయ్య గొంతే వినపడేసరికి నా సుఖానికి ఆలోచనలకి ఫుల్ స్టాప్ పెట్టేసి టవల్ తీసుకున్నాను. వస్తున్నా మావయ్య అంటూ రెండు నిమిషాల్లో బయట గదిలోకి చేరుకున్నాను. తలకున్న తడిని రుద్దేస్తూ అడిగాను, ఏం మావయ్య మరో గడినుడా? అదేం కాదు గాని మనం సక్సెస్ రాయ్ భానుమూర్తి అంటూ మావయ్య చిరునవ్వు చిందించాడు. దేంట్లో మావయ్య? గడినుడిలోనే? ఆ మరేమనుకున్నావు అంటూనే అందాక చేతిలో ఉన్న వీక్లీని టకటకా పేజీలు తిరిగేసి ఆత్రంగా చూపించాడు గడినుడి ఫలితాన్ని. సరి అయిన సమాధానాలు రాసిన వారి పేర్లంటూ ఓ పాతిక మంది పేర్లున్నాయి అక్కడ. ఎర్ర సిరాతో అండర్లైన్ చేసిన పి వెంకటేశ్వర్లు అనంతపురంను చూపి గర్వంగా నా వైపు చూశాడు మావయ్య. కంగ్రాచులేషన్స్ మావయ్య, ఇన్నాళ్ళకి ఫలించింది రోయ్ నా కోరికే. ఇంకా మీ అత్తయ్యకి తెలీదు, తెలిస్తే ఇంకేమన్నా ఉందా? మా వీధి వీధంతా తెలిసేట్టు ప్రచారం చేసేదు. మా ఆఫీసులో ఇంక ఊరికే వదులుతారా, టీ పార్టీ అడిగినా అడుగుతారు అంటూ చెప్పుకుపోతూ ఉంటే మా తమ్ముడు చక్రవర్తి, మాధవి వింతగా చూస్తూ నన్ను అడిగారు. నేను టూకీగా వివరిస్తుంటే మావయ్య సంతోషం అలువి కాకుండా ఉంది. ఒరే వెళ్ళొస్తా, ఇంకా నాకు వేరే పనులున్నాయి అంటూ గబగబా చెప్పేసి వెళ్ళిపోయాడు మావయ్య. ఇన్నాళ్లకైనా మావయ్య పేరు పత్రికలో వచ్చినందుకు నిజంగా నాకు భలే సంతోషం కలిగింది. మావయ్యను చూస్తే జాలేస్తోంది అన్నాడు చక్రవర్తి. ఏ ఎందుకు? గడినుడి పూరించి పోస్ట్ చేయమని మూడు వారాల క్రితం నా చేతికి ఇచ్చాడు మావయ్య. నేనేమో మర్చిపోయానన్నయ్యా, ఇప్పుడే రేడియో పక్కన వెతికితే దొరికింది, అదే ఇది అంటూ గడినుడి కటింగ్ని ఇచ్చాడు చక్రవర్తి. నిజమే అదే, మరి మావయ్య పేరు ఎలా వచ్చిందిరా వీక్లీలో అన్నాను విస్తుపోతూ. పి వెంకటేశ్వర్లు అన్న పేరున్న మహానుభావుడెవరో రాసి పంపి ఉంటాడన్నయ్యా అంది మాధవి. ఈ విషయం మావయ్యకి చెప్పకండి, ఇది మన ముగ్గురులోనే ఉండిపోని, ఆయన సంతోషాన్ని ఎందుకు చెడగొట్టడం అన్నాను మావయ్యను ఊహించుకుంటూ.
ఇది గడి - నుడి కథ. చిన్నప్పుడు రచన పత్రికలో పజిలింగ్ పజిల్ పిచ్చిగా నింపే నా అనుభవం నాకు గుర్తొచ్చింది. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.